హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు PRC, IR లపై తాజా సమాచారం అండి. క్యాబినెట్ భేటీలో చర్చ. పూర్తి వివరాలను వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే latest వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇంకా ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర క్యాబినెట్ ఈ నెల ఇరవై ఎనిమిదిన సమావేశం కానుంది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన సచివాలయంలో జరగబోయే ఈ సమావేశంలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు వార్షిక బడ్జెట్ ప్రతిపాదనకు ఆమోదం తెలపనున్నారు. అలాగే శాసనసభ బడ్జెట్ సమావేశాలపై చర్చించి ఒక నిర్ణయం తీసుకుంటారు. వివిధ పాలన సంబంధిత అంశాలపై కూడా ఈ మంత్రివర్గ సమావేశంలో చర్చించనున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకు ప్రభుత్వం తీసుకురావాలని ప్రయత్నిస్తున్న వాట్సాప్ గవర్నెన్స్ వివిధ విధానాలపై కూడా చర్చి కేబినెట్లో చర్చించి నిర్ణయం తీసుకోబోతోంది. సో వీటితో పాటుగా రాష్ట్రంలో బడ్జెట్ సమావేశాల నుంచే ప్రారంభమవుతున్న సంక్షేమ పథకాలపైన కూడా క్యాబినెట్లో చర్చించి కీలక నిర్ణయాలు అయితే తీసుకుంటారు. ఈ మంత్రివర్గ సమావేశంలో మరిన్ని ఇతర కీలక అంశాలపై సీఎం, మంత్రులు చర్చించబోతున్నారు. ఉద్యోగుల సమస్యలపై చర్చించే అవకాశాలు ఏంటి ఉన్నాయంటే ఇతర ఈ ఇతర కీలక అంశాలు అంటే ఉద్యోగులకు సంబంధించి కొన్ని పెండింగ్ సమస్యలు ఎప్పటి నుంచో గత ప్రభుత్వం నుంచే పెండింగ్లో ఉన్నాయి. వాటి గురించి చర్చలకు వచ్చే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇప్పటి ఎందుకంటే ఇప్పటి వరకు ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సుమారు ఎనిమిది నెలలు గడుస్తూ ఉన్న ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలను ప్రభుత్వం ఎటువంటి చర్చలకు పిలవలేదు. కాబట్టి ఈ సమావేశంలో ఖచ్చితంగా ఉద్యోగ పెన్షనర్ల వర్గాలకు సంబంధించి మంచి అప్డేట్ ఇచ్చే అవకాశాలే కనిపిస్తున్నాయి. ముందుగా అనుకున్న ప్రకారంగా ఏపీ క్యాబినెట్ మీటింగ్ ఈ నెల ఇరవైన జరగాల్సి ఉండగా అదే రోజు న్యూఢిల్లీలో ముఖ్యమంత్రి రేఖా గుప్తా ప్రమాణ స్వీకారం కార్యక్రమం ఉండడంతో ఇరవై ఎనిమిదవ తేదీకి వాయిదా పడింది. ఉద్యోగులకు తీపి కబురు. సో ఉద్యోగులంతా తీపి కబురు కోసం ఎదురు చూస్తున్నారండి. కాబట్టి ఉద్యోగ వర్గాలకు ఈ క్యాబినెట్ సమావేశంలో భాగంగా తీపి కబురు అందే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా పెండింగ్ బిల్లులు, డిఏలు, PRC, సిపిఎస్ రద్దు వంటి అంశాలపై ప్రభుత్వం సానుకూల నిర్ణయం తీసుకుంటుంది అని ఉద్యోగులు ఆశాభావంతో ఉన్నారు. గత ప్రభుత్వంలో ఉద్యోగులకు జరగాల్సిన జరిగిన అన్యాయాన్ని సరిదిద్దేందుకు ప్రస్తుత ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని వారు ఆశిస్తున్నారు. ఈ నేపథ్యంలో క్యాబినెట్ సమావేశం ఉద్యోగుల ఆశలను నిజం చేస్తుందో లేదో వేచి చూడాలి. మరి ఉద్యోగ సంఘాల డిమాండ్ ఈ మేరకు పెండింగ్ డిఏలను వెంటనే విడుదల చేయాలి, పన్నెండో PRCని త్వరగా అమలు చేయాలి, సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ పునరుద్ధరించాలి, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులను క్రమబద్ధీకరించాలి.
ఖాళీలను పోస్టులు ఖాళీగా ఉన్న పోస్టులను భర్తీ చేయాలి. హెల్త్ కార్డు సమస్యలను అయితే తక్షణ పరిష్కారం చేయాలి అని అయితే ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించినటువంటి ప్రధాన అంశాలు చర్చకు వచ్చే అవకాశం ఉంది. సో ప్రభుత్వం ఉద్యోగుల డిమాండ్లను పరిగణలోకి తీసుకొని వారిని న్యాయం చే చేకూరుస్తుందని అయితే ఉద్యోగ సంఘాలు ఆశాభావం వ్యక్తం చేస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్ క్యాబినెట్ సమావేశం ఉద్యోగులకు మరి తీపి కబురు అందించేనా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you for watching this video.